ఈరోజు రాజ్యాంగ అవతరణ దినోత్సవం సందర్భంగా ఆయన గురించి కొన్ని విషయాలు మాట్లాడదాం సార్. రాజ్యాంగ దినోత్సవం, రాజ్యాంగ అవతరణ దినోత్సవం అంటే ఏంటిది, ఏమేం కార్యక్రమాలు చేయాలి, ఎట్లా చేయాలి దాని మీద ఒక వ్యక్తిని తో మాట్లాడదాం. అన్న, ఎక్కడ మీది?
మాది వరంగలే.
అన్న చెప్పండి. ఈరోజు అంబేద్కర్ దినో రాజ్యాంగ అవతరణ దినోత్సవం, దానికి సంబంధించినటువంటి మీ అభిప్రాయాలు కొన్ని చెప్తారని చెప్పి.
ఆ, ఈరోజు ప్రతి ఆ, జెండా ఆవిష్కరణ దగ్గర రాజ్యాంగాన్ని ఖచ్చితంగా పెట్టి ఇలా జెండా ఆవిష్కరణ చేయాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా.
నాన్న
ఈ ప్రభుత్వాలు కూడా ఈ జెండా రాజ్యాంగం గురించి కొన్ని అవగాహన కల్పిస్తే ఇంకా ప్రజలకు బాగుంటుంది. ఇంకా ఈ ఈ ఈ రోజున మనకు ఓటాకు కల్పించిన అంబేద్కర్ గారు చ- మహనీయుడు. ఈ- ఆ, ఏదున్నా ఆ,
అంబేద్కర్ గారు కొన్ని అంటే అంబేద్కర్ గారు మనోడు చెప్పినటువంటి దాంట్లో అంబేద్కర్ ఎన్నో త్యాగాలు చేసిండు, ఎన్నో చేసిండు. ఆ అంబేద్కర్ వల్లనే ఓటు హక్కు వచ్చింది కాబట్టి ప్రతి ప్రైవేటు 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 జెండా కార్య ప్రతి ప్రభుత్వ జెండా కార్యక్రమంలో ఉద్యోగస్తులు కానీ రాజకీయ నాయకులు కానీ రాజ్యాంగం ఒక రాజ్యాంగాన్ని జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటాను.
జెండా దగ్గర పెట్టి.
అలా చాలా మందిని కలిసిన వాళ్ళు కూడా అదే మాట చెప్తాను. అంబేద్కర్ సాక్షిగా ఆ హక్కులు హక్కులను హక్కులను పొందే ప్రతి ఒక్కరు రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని ఆడబెట్టి గౌరవించాలని చెప్పేసి అంబేద్కర్ యొక్క విగ్రహం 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 పెట్టాలని చెప్పేసి కోరుకుంటాను.